Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మీ అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కా ఒకటి చెప్పబోతున్నానండి. అది ఏంటి అనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియో మొత్తం చూసేస్తే మీకే అర్థమవుతుంది. చూసారా, వంకాయలు చిన్న చెట్టుకి గుత్తులు గుత్తులుగా కాసినాయండి. ఎలాంటి కెమికల్స్ వాడకుండా, ఎలాంటి మందులు లేకుండానే ఇన్ ఇలా కాస్తున్నాయి అంటే ఆశ్చర్యకరంగానే ఉంది కదండి. అలానే పువ్వుల చెట్లు కానీ, పూల మొక్కలు కానీ, మందారాలు, మల్లె పువ్వులు, కనకాంబరాలు, రకరకాల మొక్కలు ఉంటాయి కదండి. అన్ని మొక్కలకి ఇంట్లోనే తయారు చేసుకునే అద్భుతమైన చిట్కా అండి. ఎక్కువగా కాయలు కానీ పువ్వులు కానీ ఎక్కువగా కాయడానికి, ఎలాంటి చీడలు పట్టకుండా ఉండాలంటే మంచి చిట్కా చెప్పబోతున్నాను. అలానే ఇది చెట్ల మీద చల్లితే చెట్ల దగ్గరికి చిన్న చిన్న సన్న దోమలు వస్తాయి కదండి, అవి కూడా రాకుండా ఉంటాయండి. చాలామంది ఇంట్లోనే కొంచెం చెట్లు ఇష్టపడే వాళ్ళు చిన్న చిన్న ప్లా ప్లాంట్స్ కూడా ఇంట్లోనే పెట్టుకుంటూ ఉంటాం కదా. వాటి దగ్గరికి ఏమైంది, మనం తడి తగలగానే చిన్న చిన్న దోమలు లాంటివి వచ్చి చేరుతూ ఉంటాయి కదా. ఈ స్ప్రే చేస్తే అది కూడా రావండి. చూసారు కదా, ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ తీసుకోండి, కోల్గేట్ పేస్ట్, ఇవి రెండు మన ఇంట్లోనే ఉండేవండి. బయట మనం తెచ్చేయం కాదు, డైలీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. వారానికి ఒకసారి, డైలీ కనీసం పది రోజులకు ఒకసారైనా ఇలా చేస్తే మీ చెట్లకి చిన్న చిన్న పురుగులు రాకుండా ఉంటాయి. అలానే కాయలు కానీ పువ్వులు కానీ విపరీతంగా కాస్తాయండి. చూసారు కదా, నేను ఉల్లిపాయ అలానే కోల్గేట్ పేస్ట్ తీసుకున్నాను. పేస్ట్ అన్నాను కదా, ఏ పేస్ట్ అయినా పర్వాలేదండి, బ్రాండ్ ఏం లేదు, మన టూత్ పేస్ట్. చూసారు కదా, ఈ ఉల్లిపాయతోటి పేస్ట్ తోటి నేను ఒక లిక్విడ్ తయారు చేసి చెట్లకి స్ప్రే చేయబోతున్నానండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. కావాలంటే మీరు తప్పకుండా ట్రై చేసి చూడొచ్చు. ఇంకొక మిక్సీ జార్ తీసుకోండి. ఆ మిక్సీ జార్ తీసుకొని ఉల్లిపాయని ముక్కలు ముక్కలుగా కట్ చేసి అందులో వేయండి. ఈ ఉల్లిపాయలో నుంచి ముందు మనం రసం తీసుకోవాలి. ఇలా తీసుకున్న రసంలో పేస్ట్ కలిపి ఆ లిక్విడ్ని ఒక బాటిల్లో పోసుకొని చెట్లకు స్ప్రే చేస్తే చాలండి. చెట్లకి కాపు విపరీతంగా వస్తుంది, సన్న సన్న దోమలు రావు, అలానే చీడపీడలు కూడా రావన్నమాట. మనం ఇంట్లోనే పెంచుకుంటాం. ఇవాళ రేపు బయట కొనాలంటే అన్ని కెమికల్స్తో తయారవుతున్నాయి అండి. మనం ఎంత మంచిగా తెచ్చుకొని ఎంత శుభ్రం చేసినా కానీ అంత కెమికల్స్ తోటి తయారవడం వల్ల రోగాలు ఎక్కువగా వస్తున్నాయి కదా. కాబట్టి కొంచెం కొంచెం ప్లేస్ ఉన్న వాళ్ళు ఇంట్లోనే చెట్లు వేసుకొని పెంచుకుంటూ ఉంటారు. కానీ వాటికి ఎలాంటి మందులు వాడకుండా ఎలా కాయలు రప్పియడం, ఎలా పువ్వులు రప్పియడం అనుకుంటూ ఉంటాం కదా. ఇలాంటివి చేస్తే చాలండి. సింపుల్గా, ఇది పెద్ద శ్రమేమి కాదు, పెద్ద ఖర్చేమి కాదు. అడ్డమైన మందులు తీసుకొచ్చి వాటికి కొట్టేసి అవి మళ్ళీ మనం తినే కంటే ఇలా చేసుకొని ఆర్గానిక్గా మనం ఇంట్లోనే పండించుకొని తినటం చాలా మంచిదండి. చూసారు కదా, నేను ఆ ఉల్లిపాయలో నుంచి ఉల్లిపాయను కట్ చేసి వాటర్ పోసి రసంలాగా తీసాను. ఆ రసంలో పేస్ట్ వేసి టూత్ పేస్ట్ వేసాను. వాటి రెండింటిని బాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసిన తర్వాత ఒక బాటిల్ తీసుకుందామండి. ఇలాంటి బాటిల్ తీసుకోండి, లేదంటే మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉన్నా పర్వాలేదు. లేదు అవి కూడా లేవంటే మామూలుగా చేతితోటి మనం ఇలా నీళ్లు చిలకరించినట్టు చెట్ల మీద చిలకరిస్తే సరిపోతుంది. కంపల్సరీ స్ప్రే బాటిల్ ఉండాలని ఏం లేదు. ఉంటే బాగా ఆకుల మీద వాటి మీద పడుతుంది కాబట్టి కొంచెమైనా ఎక్కువ వస్తుందని చెప్పాను. అది లేని పక్షంలో ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని చేతితోటే చెట్లు మీద చిలకరిస్తే చాలండి. చెట్లకి పువ్వులు కానీ కాయలు కానీ చక్కగా మరిన్ని వస్తాయి. చిన్న చిన్న పురుగులు రాకుండా ఉంటాయి. అలానే ఎలాంటి మందులు వాడకుండా మంచిగా మనం ఇంట్లోనే ఇలా ఎరువులాగా తయారు చేసుకొని చేసుకొని మంచిగా కాయించుకోవచ్చండి. ఇగో చూసారా, మంచిగా ఒక లిక్విడ్ లాగా తయారైంది. దాన్ని ఇప్పుడు చెట్ల మీద కూడా నేను స్ప్రే చేసి చూపిస్తున్నాను. చూడండి వంకాయలు ఎలా కాసినాయో, ఒక్క వంకాయ కూడా పుచ్చిపోలేదండి. దానికి నేను అప్పుడప్పుడు ఇలా చేయడమే కారణం అనమాట. అప్పుడప్పుడు అంటే కనీసం వారానికి ఒకసారి, ఆ వారానికి కూడా వీలు పడకపోతే కనీసం పది రోజులకు ఒకసారి ఖచ్చితంగా చేయండి అండి. ఇది పెద్ద శ్రమ కాదు కదా. మనం ఉల్లిపాయ కానీ టూత్ పేస్ట్ కానీ ఇంట్లోనే ఉంటే ఆ రెండింటిని మిక్స్ చేసి వాటర్లో కలిపేసి ఇదిగో ఇలా చేయి, ఇలా స్ప్రే చేస్తే చాలు. చూడండి వంకాయలు గుత్తులు గుత్తులుగా ఎలా కాసాయో. అలానే పూల చెట్లకు కూడా కొట్టి చూపిస్తా చూడండి. మల్లెపూలు ఇప్పుడు సీజన్ కదా, వేసవి కాలంలో మల్లె మొగ్గలు మంచిగా వస్తాయి కదా, అవి మంచిగా రావాలి. వాటికి పురుగు ఎక్కువ మల్లె మొగ్గలకు కూడా. ఆ పురుగు పట్టకుండా చక్కగా ఎక్కువగా రావాలంటే ఇలా స్ప్రే చేయండి, దాని మీద కూడా సరిపోతుంది. ఇలా అన్ని ఆకుల మీద పడేలా చూడండి అండి. ఎక్కువగా ఆకుల మీద మనకి మొగ్గల మీద వాటి మీద పడితే ఇంకా పురుగులు రాకుండా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఉల్లిపాయ ఘాటుకి అలానే టూత్పేస్ట్ ఘాటుకి అవి రమ్మన్న రావు, చక్కగా పెరుగుతాయి మొక్కలు. చాలా సింపుల్గా ఉంది కదండి ఇది చేసుకోవడం కూడా. మళ్ళీ చెట్టుకి ఇదిగో చూడండి కనకాంబరాలకు కూడా కొడుతున్నాను నేను. ఇవి కూడా బాగా పూస్తాయి అండి. చిన్న చిన్న చెట్లు కూడా ఎంత చక్కగా పెద్దగా పూసాయో చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా ఇంట్లోనే ఉల్లిపాయతోటి అలానే టూత్ పేస్ట్ తోటి లిక్విడ్ తయారు చేసి మన ఇంట్లో ఉన్న చెట్లకి ఎలా వాడుకోవచ్చో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you for watching.